ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ సాయినాథుల వారు నా చేత వ్రాయించుకున్న సాయి భాగవతం అనే గ్రంథంలో ఆధ్యాత్మిక అమృత సాగరం మన భారతదేశం అనే ఒక టైటిల్తో కొంత రచన చేయడం జరిగింది. ఆధ్యాత్మిక అమృత సాగరం మన భారతదేశం. ఈ దేశం ఆధ్యాత్మికమనే అమృత సాగరం. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క నామం. ఆధ్యాత్మికంగా భారతదేశం ప్రపంచానికి తలమానికమైంది. కారణం సృష్టికి మూలమైన ఆత్మ, ఆత్మకు సంబంధించిన ఆత్మజ్ఞానం ఇక్కడ లభించినట్లుగా మరెచ్చట లభించదు. ప్రపంచంలో ఆత్మజ్ఞానం కావాలంటే ఒక్క భారతదేశంలో లభిస్తుంది. అది కూడా సనాతన ధర్మానికి సంబంధించిన గురువుల దగ్గర మాత్రమే లభిస్తుంది. కనుకనే ఇది పుణ్యభూమి. ఇక్కడ నేల పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, కొండలు కోనలు, బంధాలు అనుబంధాలు, ఆచార వ్యవహారాలు, సంఘ కట్టుబాట్లు, నీతి నియమాలు, ప్రేమాభిమానాలు సమస్తం పవిత్రం. ఇన్ని భావాలు ప్రపంచంలో ఎక్కడ లేవు. నేను అమెరికా పోయి వచ్చాను. వాళ్ళు చక్కగా జీవిస్తారు, ఎటువంటి భేదభావం లేకుండా జీవిస్తారు. కానీ అదే సమయంలో మన దగ్గర ఉన్నన్ని భావాలు, ప్రేమలు, ఆ యొక్క అనుబంధాలు అవి ఎక్కడేమి ఉండవు. కుటుంబ వ్యవస్థ ఉన్న చోటనే ఉంటుంది. ఆ కుటుంబ వ్యవస్థ కూడా గొప్ప గొప్ప ఋషుల చేత, మునుల చేత, తపస్సంపన్నుల చేత ఏర్పాటు చేయబడిన కుటుంబ వ్యవస్థ. కాబట్టి రాముడు లాంటి, శ్రీరామచంద్రుడు లాంటి పురుషోత్తముడు జన్మించి మానవుడు ఎలా జీవించాలి, ఎన్ని ధర్మాలు పాటించాలి, ఎన్ని నియమాలు పాటించాలి అని వేదం చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని అనుసరించి ఆయన జీవించడం చేత రాముని ఆదర్శంగా పెట్టుకొని ఈ భూమి మీద పుట్టిన ఎంతోమంది ఆ మార్గంలో నడవడం చేత, అలాగే సీతమ్మ తల్లి లాంటి మహాపతివ్రత, అనేక మంది ఇతర పతివ్రతలు, వారి జీవన విధానాలు, వారు ఆచరించిన విలువలు, ఇవన్నీ మనకు అనేకమైనటువంటి గొప్ప గొప్ప భావాలను ప్రసాదించాయి. అందుకనే ఆ భావాలన్నీ కూడా కవులు పాటల రూపంలో, కావ్యాల రూపంలో రాసి మనకు అందించారు. వాటిని చదివేటప్పుడు మనం పొందే ఆనందం చెప్పనలవి కాంది. ఈ ఆనందాలన్నీ ఈ దేశంలోనే దొరుకుతాయి. అందుకే ఈ దేశం గొప్పది. ఇతర దేశాలు ఆర్థికంగా, సామాజికంగా, శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెంది ఉండవచ్చు, చెందే. కానీ మానసికంగా, మానవత్వంగా మాత్రం ఈ దేశం వారికి మార్గదర్శకంగా విరాజిల్లుతుంది. మానసికంగా ఉన్నతమైన భావాలు ఇక్కడే దొరుకుతాయి. ఇక ఆధ్యాత్మిక మార్గాలు చెప్పనలవి కాదు, చెప్పవలసిన అవసరం లేదు. అవి ఇంకెక్కడా దొరకనంతగా దొరుకుతాయి.
దీనికి కారణం ఇతర దేశాల్లో వారు చేసే పనుల్లో ఆత్మ లేదు. ఆత్మ లేనినాడు ఆత్మానందం లేదు. ఆత్మ అంటే ప్రేమ. ఆ ప్రేమకి నిర్వచనం చెప్పడం కష్టం. వేరే దేశాల్లో ఉండేది ఆకర్షణ, అనుభవించు, ఆనందించు అంతే. కానీ ప్రేమ అనే దానికి నిదర్శనం దొరకాలంటే అది ఇక్కడే దొరుకుతుంది. దాన్నే ఆత్మ అంటారు. ఆ ఆత్మానందం లభించినప్పుడు నిజమైన తృప్తి లభించదు. ఆత్మ ఉండాలి అంటే ప్రేమ ఉండాలి. ఆ ప్రేమతో చేసే పనులు ఉన్నప్పుడే నిజమైన తృప్తి లభిస్తుంది. అందుకే ఇతర దేశాల్లోని విద్యావేత్తలు, మేధావులు, కోటీశ్వరులు, చివరికి సంఘ సేవా తత్పరులు కూడా ఈ దేశానికి వచ్చి ఆత్మానందం పొందడానికి ప్రయత్నిస్తున్నారు. సత్యసాయిబాబా గారి వల్ల కానీ, లేదా ఇతర ఎంతోమంది సద్గురువుల వల్ల కానీ, ప్రపంచంలో ఉన్న అనేక మంది ఆత్మజ్ఞానం కోసం కావచ్చు, ఆధ్యాత్మిక సాధనల కోసం కావచ్చు, ఆత్మానందం కోసం కావచ్చు, భారతదేశానికి పరిగెత్తుకొని వస్తున్నారు. ఆ గురువులను ఆశ్రయించి వారు ఆ మార్గంలో తరించే ప్రయత్నం చేస్తున్నారు. కనుకనే భారతదేశం ప్రపంచానికి గురుస్థానం అని చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ దేశంలో వారి మతానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు కావచ్చు, జ్ఞానం కావచ్చు, ఈ దేశంలో ఉన్న వారు ఆచరించినట్టుగా ప్రపంచంలో ఏ దేశాల్లో ఆ ఆచరణ ఉండదు. అంత భక్తి ఉండదు, అంత జ్ఞానం ఉండదు, అంత ఆచరణ ఉండదు, అంత నియమనిష్టలు ఉండవు. కారణం వారందరూ కూడా ఈ దేశవాసులు కాబట్టి, ఈ దేశానికి సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలు వారిలో కూడా ఉంటాయి కాబట్టి వారు భక్తి మార్గంలో, జ్ఞాన మార్గంలో, ఆచార మార్గంలో ముందుకు వెళ్తున్నారంటే అది ఈ దేశం యొక్క మూలాల కారణంగానే, ఈ దేశంలో ఉన్న గొప్పతనం కారణంగానే. వేరే దేశాలకు వెళ్తే అవన్నీ ఆచరించడం కుదరదు, వేరే మతాలైనా సరే, వేరే మతస్థులైనా సరే. అది ఈ దేశం గొప్పతనం, ఈ భూమి గొప్పతనం. చివరికి సంఘసేవ తత్పరులు కూడా ఈ దేశానికి వచ్చి ఆత్మానందం పొందడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఈ దేశంలో ఉన్న పేదవాళ్ళకి సహాయం చేస్తే వారికి లభించే తృప్తి వేరు, వారికి లభించే గౌరవం వేరు. వేరే దేశంలో ఉన్న వాళ్ళకి సాయం చేయొచ్చు, కానీ ఆ సాయానికి ప్రతిఫలంగా వచ్చే ఆ యొక్క పేరు, ఆ యొక్క గుర్తింపు, ఆ కృతజ్ఞత భావాలు ఇక్కడ ఉన్నట్టుగా ఎక్కడ దొరకవు. అందుకని ఇక్కడికి వచ్చి సేవ చేద్దాం. మదర్ తెరిసా లాంటి వాళ్ళు ఎన్నో దేశాలు ఉండగా ఇక్కడికి వచ్చి ఎందుకు సేవ చేశారు? సరే, ఆమె మత మార్పుల కోసం చేసిందని రకరకాల ప్రచారాలు ఉన్నాయి, అవి మనకు తెలియదు. ఏదేమైనా ఆ తల్లి ఈ దేశంలో ఉన్న అనేక మంది పేద సాధలకు సేవ చేసింది, గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకుంది. అంతవరకే తీసుకుందాం, లోపట ఉన్నాయి మనకు తెలియదు, వదిలేద్దాం. సేవ అంటే ఆ తల్లి జ్ఞాపకం వస్తుంది.
కాబట్టి నిరాడంబరత అంటే మహాత్మా గాంధీ గారి జ్ఞాపకం వస్తారు. దేశభక్తి అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు జ్ఞాపకం వస్తారు. కాబట్టి కొంతమంది ఆ విధంగా తమ జీవితాన్ని అంకితం చేశారు. ఇంకా రెండో కోణం మనకొద్దు, పాజిటివ్ వరకు తీసుకుందాం. కనుక ఈ దేశంలో ఉన్న వారికి చేస్తే వచ్చే తృప్తి వేరు కాబట్టి ఇతర దేశస్తులు కూడా ఈ దేశానికి వచ్చి వారి సేవలు అందించారు. ఇక్కడి సాధు సత్పురుషుల సన్నిధానంలో మానవ జన్మ పరమార్థాన్ని వెతుక్కుంటూ ఉన్నారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ బైరాగుల చిందులు వేసి బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. నాకు చాలా ఆనందం వేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఫారినర్స్ చాలామంది గుండు కొట్టించుకొని పిలకలతోటి మన ధర్మానికి సంబంధించిన పంచె కట్టుకుని ఎంత భక్తి శ్రద్ధలతో డ్యాన్సులు చేస్తుంటారు. ఆడవాళ్ళు చీరలు కట్టుకుని నామాలు పెట్టుకుని. మన ఇండియన్స్ కూడా ఎవరు చేయలేము అలాగా. వాళ్ళకేమి డబ్బులు ఇచ్చి ఈ మతాన్ని స్వీకరించాల్సిన అవసరం లేదు. వాళ్ళంతా కోటీశ్వర్లు, గొప్ప అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించిన వాళ్ళు. మన దేశంలో అంటే పేదవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఇచ్చో ఇంకో రకంగా సేవలు చేసో వాళ్ళకు సహాయం చేసో మతాలు మార్పిస్తూ ఉంటారు. కానీ పాశ్చాత్య దేశాల వారు మతం మారాడారంటే కేవలం ఆ మతం, ఆ యొక్క దైవం, ఆ యొక్క పద్ధతిలో ఉన్న గొప్పతనానికి ఆకర్షించబడి అది నిజమని నమ్మి, ఇదే మనల్ని ఉద్ధరిస్తుందని నమ్మి వాళ్ళు మన ధర్మాన్ని స్వీకరిస్తారు తప్ప మన దగ్గర వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని మనమేదో వాళ్ళకు సేవ చేసి సహాయం చేసి మత మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క విషయంగానే గుర్తించవచ్చు ఈ ధర్మం ఎంత గొప్పది, ఈ మతం ఎంత గొప్పది, ఈ మతంలో ఉన్న ఆధ్యాత్మిక మార్గం ఎంత గొప్పది అనేది. పాశ్చాత్యులు మన ధర్మాన్ని స్వీకరించడం ద్వారానే మన మతం యొక్క గొప్పతనం తెలుస్తుంది. అందుకే ఈ దేశం ఆధ్యాత్మిక అమృత సాగరం అని నిరభ్యంతరంగా చెప్పచ్చు. ఓం సాయిరాం.